సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ప్రార్థిస్తారో వారి మధ్యలో ఉంటాను అని అన్నారే, విశ్వసించండి. ఈ పునరుత్థానపు వేళ, ఈ పునరుత్థానపు వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మస్వరూపిగా మన మధ్యలో సంచరిస్తున్నారు. ఆయన ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నాడు. ఆయన ఎక్కడున్నాడు నీ ప్రభు? నీ ప్రక్కనే ఉన్నాడు. ఎక్కడున్నాడు నీ ప్రభు? నీ ఎదుటే ఉన్నాడు. ఎక్కడున్నాడు నీ ప్రభు? నీ చుట్టూతా ఉన్నాడు. వాటికి మించి బహు గొప్ప మాట చెప్పమంటారా? గుప్పెడంత నీ గుండె గదిలో, గుప్పెడంత నీ గుండె గదిని తన నివాసంగా చేసుకుని నీ గుండె గదిలో గూడు కట్టుకున్న గొప్ప దేవుడి దేవుడు. ఆ దేవునికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. వినపట్ల పెద్దగా పెద్దగా. ఎక్కడ నివసిస్తున్నాడు ఆయన? గుప్పెడంత నీ చిన్న గుండె గదిలో ఆత్మస్వరూపిగానే నివసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నివసించిన ఈ దేవుడు, మన మధ్యలో సంచరించిన ఈ దేవుడు, స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైన ఈ దేవుడు, గుండెల్లో రాసుకోండి ఈ మాట, తన పునరుత్థానపు శక్తిని నీలోనికి పంపించి తనకు అనుకూలమైన దాన్ని నీ లోపల జరిగించాలని నేను ఆశపడుతున్నాడు. మరోసారి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం. తమ్ముడు ఆ మాట చూపించు, 21 ఈ మాట పట్టుకొని. ఇప్పుడు ఈ పునరుత్థానపు శక్తి ఏం చేస్తుందంటే, వినారు ఈ మాట, యేసుక్రీస్తు వారు ఇప్పుడు పునరుత్థానపు శక్తితో, ఆయన సిలువదారి కాదు, సిలువదారి అయిపోయాడు. అందుకని దైవజన్ లేసన్ గారు ఆయన వెనక క్యాప్షన్ రాసేటప్పుడు, మేము పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించుచున్నాము. యేసయ్య మన మధ్యలో ఇప్పుడు సిలువదారిగా లేడు, పునరుత్థానుడైన దేవునిగా సంచరిస్తున్నాడు. ఆయన ఆశ ఏంటో తెలుసా? ఆ పునరుత్థానపు శక్తి నీ లోపట కుమ్మరించాలి. పునరుత్థానపు ప్రభావం కలిగిన వాడిగా నిన్ను నిలవబెట్టాలి. అనామకుడిగా నిన్ను చేయాలని కాదు, అనామకురాలిగా చేయాలని కాదు. మరలా ఈ మాట వినండి, నీ లోపల ఎంత శక్తిని ఉంచాలనుకున్నాడంటే, పునరుత్థానపు శక్తి ఎంత ప్రభావం కలిగిందో ఆ పునరుత్థానపు ప్రభావాన్ని మన లోపట కుమ్మరించి, ఇక్కడ ఒక మాట అంటాడు, మనలో తన దృష్టికి అనుకూలమైన దాన్ని జరిగించుచు ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. ఒకసారి నా వైపు చూడండి. తన దృష్టికి అనుకూలమైనది మనలో జరిగించే దేవుడు. సహజంగా ఏ వ్యక్తి అయినా ఏది జరిగిస్తాడు? తన దృష్టికి ఏది ఇష్టమో, ఆమె రైట్? తన దృష్టికి ఏది ఇష్టమో, తన దృష్టికి ఇష్టమైన దాన్ని తను జరిగించుకుంటూ వెళ్తాడు. అవునంటారా కాదంటారా? కానీ క్రైస్తవుని జీవితంలో జరిగే అద్భుతం ఏంటో తెలుసా? గొప్ప కాపరిగా పిలువబడుతున్న యేసు క్రీస్తు వారి పునరుత్థానపు శక్తిని పొందుకున్న క్రైస్తవుడి జీవితంలో జరిగేదేంటో తెలుసా?
తనలో తన దృష్టికి అనుకూలమైన దాన్ని తన దృష్టికి అనుకూలమైన దాన్ని తాను జరగనివ్వకుండా తనలో దేవుని దృష్టికి అనుకూలమైన దాన్ని జరిగించడం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్దాం ఆమేన్. ఒప్పుకుంటారా దీనికి? ఒప్పుకుంటారా దీనికి? ఎవరి దృష్టికి అనుకూలమైంది? చాలాసార్లు పర్లేదు, ఆ సినిమా చూడు నష్టమే ఉంది అని మనసు అనిపిస్తుంది. కొన్నిసార్లు అనిపిస్తుంది ఛ అని ఎన్నిసార్లు పడేసావో తెలుసా? అలా పడేసేటట్లుగా నేను చేసింది దేవుని పునరుత్థానపు శక్తి.
సారీ, పేరెంట్ టీచర్ మీటింగ్ కు అందరి అమ్మలు జీన్స్ లో వస్తారు.
Soft touch, soft touch, మనసు సాఫ్ట్ చేసే.
Looking like
Soft touch double French పరిమళం కొత్త టచ్ యాక్టివేషన్ టెక్నాలజీతో మరింత సువాసనలు వెదజల్లుతూ మీ మనసును సాఫ్ట్ చేస్తుంది. సాఫ్ట్ టచ్ డబుల్ ఫ్రెంచ్ పరిమళం.
राहु 10 में तो दुनिया बस में। आप किसी भी सक्सेसफुल इंसान की कुंडली उठा कर देख लीजिए।
పర్లేదు, యూత్ అన్న తర్వాత ఆ మాత్రం టెంప్టేషన్ లేకుండా ఉంటుందా? ఏమంటే ఆ పాస్టర్ గారు అట్లాగే చెప్తారు, దేవుడు కొన్ని చూసి చూడనట్టు పోతాడు అనండి ఒకసారి. పర్లేదు చూడు అని ఎప్పుడైనా పొరపాటున చూడకూడనిది చూసి యోచించకూడని యోచన చేసావనుకో, ఆ రోజంతా ప్రభా ప్రభా ప్రభా, నీకు దుఃఖం తెప్పించేటట్టు బ్రతికా, నీకు ఆయాసకరంగా బ్రతికా, నీ గాయాలు మరలా రేపా, అయ్యా నన్ను క్షమించు, ఛీ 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 అసహించుకుంటావు. నేనంట నీ లోపట ఆ పాపం పట్ల అసహ్యత పుట్టించింది ఏదో తెలుసా? దేవుని పునరుత్థానపు శక్తి. పెద్దగా చెప్తే ఆమేన్. అందుకనే క్రైస్తవ జన్మ ప్రతి క్షణం అయ్యా నా అంతరంగాన్ని నీ పునరుత్థానపు ప్రభావంతో నింపు, నీ పునరుత్థానపు శక్తితో నింపు, నీ పునరుత్థానపు బలము ఎట్టిదో నేను ఎరుగునట్లుగా ఆ పునరుత్థానపు ప్రభావంతో నన్ను నింపు అని ఆ పునరుత్థాన ప్రభావాన్ని మనం పొందుకోగలిగితే జరిగేదేంటో తెలుసా? నీ చిత్తం సిలువ వేయబడుతుంది, నీ దేహమందు దేవుని చిత్తం జరగటం ప్రారంభిస్తుంది. విందాం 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 గట్టిగా ఆమేన్. మీకు తెలుసా, పేతురు వారు యేసుక్రీస్తు వారి పునరుత్థానపు శక్తిని పొందుకోక మునుపు తన ఇష్టానుసారంగా బ్రతికేవాడు. ఎప్పుడైతే యేసయ్య పునరుత్థానపు శక్తిని అనుభవించటం ప్రారంభించాడో, సెకండ్ సెషన్లో చెప్పాను, పేతురు గారిని రాయప్ప అంటారు అనండి, వినపడలా. రోమన్ క్యాథలిక్ వాళ్ళు రాయప్ప చిన్నప్ప అనేవాళ్ళు. నా చిన్నతనంలో అర్థమయ్యేది కాదు, చిన్నప్ప ఏంట్రా రాయప్ప ఏంట్రా అని అనుకున్నాం. వాక్యం తెలిసిన తర్వాత ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏమనగా, రాయప్ప అంటే పేతురు గారు, చిన్నప్ప అంటే పౌలు గారు.
ఎంత రహస్యం ఉంది ఇక్కడ. చిన్నప్పటి పేతురు గారు అలాంటి వ్యక్తి ఈరోజు ఇంత శక్తివంతుడిగా ఎందుకు మనకు కనపడ్డాడో తెలుసా? ఆయనలో పనిచేసిన పునరుద్ధానపు ప్రభావం. ఒకసారి నా వైపు చూడండి. పేతురుతో అన్నారు, రా, మనుషులను బట్టి జాలరిగా చేస్తాను, మనుషులను బట్టే జాలరిగా చేస్తానని పిలిచాడు. 3.5 సంవత్సరాలు ఒక్కళ్ళు కూడా మార్చలేక, ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయాడు. ఎప్పుడైతే యేసయ్య పునరుద్ధానుడే తిరిగి లేచాడు, యేసయ్య పునరుద్ధానపు శక్తిగా పిలువబడుతున్న పరిశుద్ధాత్మ ఎప్పుడైతే పేతురును ఆవరించడం ప్రారంభించాడో, ఇప్పుడు వల వేశాడు. ఒకేసారి 3000 చేపలు. మరలా వల వేశాడు, 5. వల వేయటం ఆలస్యం, వేల కొలది వేల కొలదిగా చేపలు పడతా ఉన్నాడు. ఇక్కడ నేనంట, అసలు ఒకానొక సందర్భంలో పేతురు గారు ఏం చేశాడో తెలుసా? నాయన నువ్వు వద్దు, నీ సేవద్దు, బతుకుంటే బలుసాకు అమ్ముకున్నా దీన్ని బతుకుతా, ఊపిరుంటే ఉప్పు అమ్ముకున్నా బతుకుతా, నువ్వు వద్దు నాయనా, నీ సేవద్దు నాయనా అని వెళ్ళిపోయాడు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? దేవుని దయా సంకల్పం నీలో నాలో నెరవేర్చబడే వరకు నువ్వు వెళ్ళిపోయినా ఈ ప్రేమ నిన్ను వెంటాడుతుంది, ఈ ప్రేమ నిన్ను వెంటాడుతుంది, ఈ ప్రేమ నిన్ను వెంటాడుతుంది. సరే, పేతురును ప్రక్కన పెట్టండి. నువ్వు రక్షించబడిన నాటి నుండి ఎన్నిసార్లు లోకం వైపు వెళ్ళలేదు? ఎన్నిసార్లు లోకాన్ని జుర్రుకోవాలని ప్రయత్నం చేయలేదు? ఎన్నిసార్లు నీ మనసు లోకం వైపు తిరగలా? లోకం వైపు నిన్ను తిరిగినా, లోకం వైపు నువ్వు తిరిగినా ఈ ప్రేమ వెతికి వెతికి నిన్ను పట్టుకుంది. వెతికి వెతికి నిన్ను పట్టుకొని మరలా తన దగ్గరికి తీసుకొని వచ్చి, విచిత్రం ఏంటో తెలుసా? ఎట్ లాస్ట్ ఆయన ఏం చేస్తా ఉన్నారు తెలుసా? నీలో తన దృష్టికి అనుకూలమైన దాన్ని తన దయా సంకల్పము చొప్పున మన లోపల దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఓ మాట అడగండి ప్రభువుని, దేవా నా ద్వారా నువ్వేం జరిగించాలనుకున్నావో నీ పునరుద్ధానపు ప్రభావాన్ని నాలోనికి పంపించి నీ పునరుద్ధానపు ప్రభావం ద్వారా నీ దృష్టికి అనుకూలమైనది నాలో జరుగునుగాక. నీ దృష్టికి అనుకూలమైనది, పెద్దగా చెప్పండి, నీ దృష్టికి అనుకూలమైనది నాలో జరుగునుగాక. మన దృష్టికి అనుకూలమైనవి చాలా ఉంటాయి. మన దృష్టికి అనుకూలమైనవి కాదు, ఎవరి దృష్టికి అనుకూలమైనవి? ఇంకోసారి చెప్పండి, చివరిసారి. లోతు దృష్టికి ఏది అనుకూలం? సొదొమ గొమొర్రా. అబ్రహాము దృష్టికి ఏది అనుకూలం? దేవుని దృష్టికి ఏది మంచిగా కనపడితే అదే ఆయనకు అనుకూలం. లోతు ఏం చేశాడు? ఆ పచ్చటి ప్రాంతాలు చూసి నాకు ఈ ప్రాంతం కావాలని పోయాడు. ఆ తర్వాత ఆ ప్రాంత పరిస్థితి ఏంటంటే విత్తనం వేస్తే మొలకెత్తని చౌడు భూమిగా ఆ ప్రాంతం మారిపోయింది. విన్నారా?
అబ్రహాముకు మిగిలిన ప్రాంతం ఏంటో తెలుసా? కొండలు లోయలు కలిగిన దేశం. టిల్ డేట్ రాళ్ళు రప్పలతో కూడుకున్న దేశం. కానీ విచిత్రం ఏంటో తెలుసా? అక్కడ విత్తనం వేస్తే నూరంతల పంట, నూరంతల పంట. పెద్దగా చెప్దాం ఆమేన్. ఆ దేశంలో ఒక్క టమాటా చెట్టు వచ్చి 40 కిలోల టమాటాలకు వస్తుందట.
Abhi tak scrolling for your festive fits. Just visit the Nykaa Fashion Edit stores instead for stylist recommended outfits. Shop more, save more.
299కి health checkup అంటే ముందు నమ్మలేదయ్యా. ఏదో ట్రై చేద్దామని ట్రై చేసా, మొత్తానికి నిజమే అంటావు.
అవును సార్, అందరికీ అందాలనేసి 2.
ఒక్క వంకాయ చెట్టు వచ్చి ఆ దేశంలో వంకాయలంట విన్నారా, పొట్లకాయ అంత పొడుగు ఉంటాయంట. మన తెలుగు పాస్టర్ గారు ఒక ఆయన వెళ్ళి, ఇజ్రాయేలీలు ఎంత గొప్ప సైంటిస్టులు అయితే అయ్యారు కానీ ఏమంటే వైలెట్ కలర్లో ఉన్న వంకాయని మీరు మరీ ఏమి ఇట్లా చేశారు అని దాన్ని చూసి ఇది అంటా ఉంటే, ఇది సొరకాయే కదా, ఇది పొట్లకాయే కదా అంటే ఆయన అన్నాడట, నాయన ఇది పొట్లకాయ కాదు, చెప్పండి, శాంతాడంత పొడుగుందంట, శాంతాడంత పొడుగుందంట. ఒక్క వంకాయ చెట్టు వచ్చి 40-45 కిలోలు. ఇజ్రాయేలీల ఒక్క పాడిగేది వచ్చి రోజుకొచ్చి 33 లీటర్ల పాలిస్తుందంట. నేను అప్పుడప్పుడు అనుకుంటా, ఇజ్రాయేలీల 2 పాడిగేదెలు కనుక మనం గొంతించుకుంటే నేనంట సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా ఎందుకు పనికిరాదు. రోజుకొచ్చి ఏ 10,000 రూపాయలు సంపాదించవచ్చు. నేనంట ఈ రోజుకి ఆ దేశం పాలు తేనెలు ప్రవహించే దేశం. నేను మీకు చెప్పొచ్చే మాట ఏంటంటే, నీ దృష్టికి కొన్ని మంచిగా కనపడతాయి. నా ఇష్టం సిలువేయబడాలయ్యా, నా జీవితం అంతటిలో సార్వభౌమాధికారం నీదే, నా యందు నీ చిత్తాన్ని జరిగించు, నీ దృష్టికి ఏది అనుకూలమో నీ చిత్తానుసారంగా నడిపించని దేవుని చిత్త ప్రకారం నువ్వు అడుగులు వేస్తే ఎక్కడ అడుగు పెట్టినా పాలు తేనెలు ప్రవహించే అనుభవానికి దేవుడు నడిపించునుగాక. చేతుల దేశానికి స్తోత్రాలు చెప్దాం. రైట్, ఇక ముగింపుకు వచ్చాను. ఆయన కాపరి. ఎలాంటి కాపరి? మంచి కాపరి. రెండవది పెద్దగా చెప్పాల మాట, గొప్ప కాపరి. వీటన్నిటికి మించి ప్రధాన కాపరి. ఈ ప్రధాన కాపరి ఏం చేస్తాడో తెలుసా? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన కొరకు బ్రతికిన ప్రజలకు బహుమానాలు తీసుకొస్తాడు.
మంచి కాపరి ప్రాణం పెట్టాడు, అయిపోయింది కదా. గొప్ప కాపరి పునరుద్ధానుడై లేచాడు. ఇహమందు పరమందు ఆయన ఉన్నారు. పరలోకంలో తండ్రి కుడిపార్శాన మన పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ గొప్ప కాపరి ఒకానొక రోజు ప్రధాన కాపరిగా ప్రత్యక్షం కాబోతున్నాడు. చూడండి, పేతురు పత్రిక 5వ అధ్యాయం 3-4 వచనాలు. తమ్ముడు 3వ వచనం కూడా నాతో కలిసి, మీకు అప్పగింపబడిన వారి పైన ప్రభువునైనట్టుండక మందకు మాదురులుగా ఉండండి. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఈ కాపరే కాపరి? పెద్దగా చెప్పాలి. ఈ కాపరే కాపరి? ఈ ప్రధాన కాపరి మరలా ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు. విన్నారా? మధ్యాకాశానికి ప్రభు రాబోతున్నాడు. ఆ మధ్యాకాశంలో ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వారి వారి ఆత్మీయ స్థితులకు తగినట్లుగా ఒక్కొక్కరికి బహుమానాలు ఇస్తాడు. అంటాడు, మీరు మందకు మాదిరిగా బ్రతకండి. మందకు మాదిరిగా మీరు బ్రతికితే ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీ తలల మీద వాడబారని కిరీటము, వాడబారని కిరీటము మీరు పొందుదురు. ఏ కిరీటం అంటే కొన్ని కిరీటాలు ఉన్నాయి. ఏ కిరీటాలు? వాడిపోయే కిరీటాలు. ఆ రోజుల్లో గ్రీకు దేశంలో ఈ అథ్లెటిక్స్ పోటీలు జరిగితే గెలిచిన వాడికి తల మీద ఒలివ్ ఆకులతో కిరీటాన్ని పెట్టేవాళ్ళు. నేనంట, ఆకులతో తయారు చేయబడిన కిరీటపు వైభవం, పచ్చదనం ఎన్ని రోజులు ఉంటుంది? 2 రోజులు, 3 రోజులు, లేకపోతే 10 రోజులు. ఒలివ్ ఆకు కాబట్టి 10 రోజులు, తర్వాత అది వాడిపోవాలి. లోకములో ఉన్న కిరీటాలన్నీ ఒకానొక రోజు వాడిపోతాయి. దేవుడిచ్చే కిరీటం ఎప్పటికీ ఎన్నటికీ వాడిపోదు. ఆ కిరీటానికి పెట్టబడిన పేరు వాడబారని కిరీటం. గట్టిగా చెప్తే మేమన్, వాడబారని కిరీటం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ వాడబారని కిరీటం మన తల మీద దేవుడు పెట్టాలంటే మందకు మాదిరిగా బ్రతకాలి. కాపరిగా ఉన్న సేవకుడు మందను ఆజ్ఞాపించేవాడిగా మాత్రమే కాదు, మాటలో, ప్రవర్తనలో, పరిశుద్ధతలో, విశ్వాసంలో, ప్రేమలో సంఘానికి మాదిరిగా ఉండాలి. పాదిరి అంటే మాదిరి అని అనండి ఒకసారి కొంచెం గట్టిగా. పాదిరి అంటే మాదిరి. సేవకుడు ఎప్పుడు సంఘానికి మాదిరిగా ఉండాలి. ఉపవాసంలో, మాట తీరులో, పరిశుద్ధతలో, సాత్వికంలో, దీనత్వంలో, ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు వారి గుణగణాలన్నిటిలో సంఘానికి మాదిరిగా ఉండాలి. ఇంకో మాట చెప్పాలి చూస్తే, నాయకుడు ఎప్పుడు నేను చెప్పినట్లు చేయండి, ఆయన సరైన నాయకుడు కాదు. నేను చేసినట్లు మీరు చెయ్యండి, మంచి నాయకుడికి ఉండే గుణం. ఇంకోసారి చెప్పంటారా? నేను పాస్టర్నే, నేను సేవకునే, నేను చెప్పినట్టు చేయాలి మీరు. నన్ను బాసిజం చేయటం కాదు, నేను చెప్పినట్లు కాదు, నేను చేసినట్లు మీరు చెయ్యండి అని చెప్పేవాడే నిజమైన దైవదాసుడు. నిజమైన దైవదాసుడు.
दादाजी, हाँ, what a coincidence.
अरे सेम रिसर्च, फोन पे भी। सही चुना है, शाबाश। देख।
अरे वाह पापा, wish me luck.
All the best.
From generation to generation, research paves the way. While tools evolve, fundamentals continue to guide our way. Future deserves planning. Talent needs nurturing.
Like that. అమ్మా నా వైపు చూడండి. నీ చిన్న ఇంటికి తల్లి నిన్ను ఒక కాపరిగా దేవుడు ఉంచాడు. తమ్ముడు, నీ చిన్న ఇంటికి నిన్ను ఒక కాపరిగా ఉంచాడు. తండ్రి అనేది హోదా కాదు, అధికారం కాదు, బాధ్యత. యజమానుడు భార్యకు శిరస్సు నిజమే, అది హోదా కాదు, అధికారం కాదు, బాధ్యత. నీ భార్యకు నీ పిల్లలకు మాదిరిగా బ్రతుకు, మాదిరిగా బ్రతుకు. నీ పిల్లలు నిన్ను చూసి ఎక్కడికి వెళ్ళినా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఏమన్నాలో తెలుసా? ఈ భక్తి జీవితంలో నా రోల్ మోడల్ మా నాన్నే. ఎవరయ్యా ఈ భక్తి జీవితంలో నీకు ఇన్స్పిరేషన్? ఈ ప్రార్థనా జీవితంలో నీకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఎవరిని చూసి భక్తి నేర్చుకున్నావు, ఎవరిని చూసి ప్రార్థన నేర్చుకున్నావు అని నీ పిల్లల్ని ఎవరైనా అడిగితే నీ పిల్లల నోట నుంచి టకమని రావాల్సిన మాట, ఈ భక్తి జీవితంలో నా తల్లే నా రోల్ మోడల్, నా తండ్రే నా రోల్ మోడల్, వాళ్ళని చూసి నేను భక్తి నేర్చుకున్నానని నా రోల్ మోడల్. వాళ్ళ నుంచి పిల్లలకి ఎప్పుడు మాదిరిగా మనం బ్రతుకుదుముగాక. చెప్దాం, ఎలా బ్రతుకుదాం? మాదిరిగా బ్రతకకుండా 150 ప్రసంగ నేను చెప్పింది చిన్నదైనా చెప్పిన దాని ప్రకారం నేను నడిచి చూపిస్తే అది ప్రజల హృదయాల్లో చిరస్మరణీయమైన ముద్రగా మిగిలిపోతుంది. కేవలం చెప్తే ఏం జరిగిద్ది? చూపించకుండా చెప్తే ఏం జరిగిద్ది?